నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Ramachandrapuram ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో సమస్యలు పరిష్కరించాలని, పాలిటెక్నిక్ కాలేజీ నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేయాలని, పాలిటెక్నిక్ కాలేజీ మార్చడాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ 2014లో కృతివెంటి పెర్రాజు పంతులు ఎండోమెంట్ భవనంలో తరగతులు ప్రారంభించారు. మొదట్లో పాలిటెక్నిక్ కాలేజీలో సుమారు 400 మంది విద్యార్థులు ఉండేవారు. ఇప్పుడు కాలేజీలో సౌకర్యాలు లేక ఏఐసిటి నిబంధన ప్రకారం 120 మంది విద్యార్థులు ఉన్నారు. వీరికి కనీసం తాగడానికి నీళ్లు లేక, తరగతుల గదులు లేక, పర్మనెంట్ లెక్చరర్స్ లేక అనేక సమస్యలతో పాలిటెక్నిక్ కాలేజీ నడుస్తుంది. గత 6 సంవత్సరాల క్రితం నూతన భవనం కోసం అగ్రహారం దగ్గర ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ నిర్మాణం చేస్తున్నారు. నేటికి భవనం పూర్తి కాలేదు. ప్రభుత్వం పాలిటెక్నిక్ కాలేజీని తక్షణమే నిర్మాణం పూర్తి చేయవలసిన అవసరం ఉంది. కాలేజీకి ప్రత్యామ్నాయం చూపించకుండా కొంతమంది అధికారులు దీన్ని మార్చాలని చూస్తున్నారు. 2022 సంవత్సరంలో ఎండోమెంట్ భవనంలో డిగ్రీ కాలేజీలకి తరగతి గదులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి వేరొక చోట 5 ఎకరాల స్థలం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రభుత్వ ఇచ్చిన భూముల్లో కట్టకుండా కృత్రివెంటి పంతులు ఎండోమెంట్ భవనంలో కట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తగు నిర్ణయం తీసుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. ఈ కార్యక్రమం పీడీఎస్యు కార్యదర్శి బి సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
తరుణన్య, నేను గవర్నమెంట్ పాలిటెక్నిక్ ద్రాక్షారామంలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు ఉన్న పాటుగా మా కాలేజ్ నుండి ఖాళీ చేయమని మాకు ఆర్డర్స్ వచ్చాయని. ఉన్న పాటు మమ్మల్ని ఖాళీ చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలని మేము స్టూడెంట్ మాట్లాడుతున్నామని. ఇప్పుడు ఖాళీ చేయమంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? మా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందని అగ్రహారంలో మాకు ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోతే మేము వెళ్ళిపోతాం. అంతవరకు కూడా మాకు స్టే ఆర్డర్ కావాలని. 2014లో మా కాలేజ్ ఇక్కడ 2014 నుంచి మా కాలేజ్ ఉంటున్నామని ఇక్కడ ఉన్న 10 సంవత్సరాలు అవుతుందండి. 2014లో మా కాలేజ్ శాంక్షన్ అయిందని. మా కాలేజ్తో పాటు సెలెక్ట్ అయిన నా పిఠాపురం కాలేజ్ చాలా అన్ని బిల్డింగ్లు కంప్లీట్ అయ్యాయి. కానీ మా బిల్డింగ్ కంప్లీట్ అవ్వలేదని. ఒకసారి కానీ చాలాసార్లు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాం, మినిస్టర్ గారి దగ్గర మనం వెళ్ళామని. అతను కూడా ఏమైనా సమస్యను పరిష్కరించి మినిస్టర్ గారిని కోరామని అతను చెప్తా అన్నారు. అలాగే స్పందనలో కంప్లైంట్ ఇచ్చామని చెప్తా అన్నారు. మరి స్టాఫ్ కూడా మనకి తక్కువ ఉన్నారని ఆ స్టాఫ్ కూడా మాకు వచ్చింది చూడండి కొద్దిగా.
సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు ప్రదర్శన చేస్తున్నాం. ఎందువల్లంటే రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో కనీస సౌకర్యాలు లేవు. అదేవిధంగా ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ భవనం సంబంధించి గత 5 సంవత్సరాలు నిర్మాణం అవుతుంది. ఇప్పుడు కూడా పూర్తిగా నిర్మాణం చేయలేదు. ఓ పక్కన ఇది ఇలా ఉంటే గతంలోనే 400 మంది విద్యార్థులు పాలిటెక్నిక్ ఇక్కడ సీట్లు ఉండేవి. ఏఐసిటి నిబంధనల ప్రకారంగా కనీసం తాగడానికి వాటర్ లేక, తరగతులు లేక 400 సీట్లు ఇక్కడ పూర్తి చేయలేదు. ఇప్పుడు ఈ రోజున 120 సీట్లు సంబంధించి ప్రభుత్వం పాలిటెక్నిక్ కాలేజీ అడ్మిషన్లు ఇచ్చింది. 120 మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళకి కూడా కనీస సౌకర్యాలు లేవు. కానీ ఒక పక్కన ఇది కొంతమంది ఇక్కడ తరగతి గదులు లేకుండా చేయాలని చూస్తున్నారు, ఇక్కడ నుంచి మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రత్యామ్నాయం లేకుండా పాలిటెక్నిక్ని ఎలా మారుస్తారని మేము ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. ఎందువల్లంటే ఇక్కడ 2014లో పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది, తర్వాత 2022లో డిగ్రీ కాలేజీ తరగతులు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ స్థలం అనేది కృత్తివెంటి పేర్రాజు పంతులు ఎండోమెంట్ దేవాదాయ ధర్మాదాయ సంబంధించి భూములు ఇవి. ఇక్కడ సంబంధించి డిగ్రీ కాలేజీలు ఓ పక్కన ఒత్తిడి వేస్తున్నారు పాలిటెక్నిక్ కాలేజీలని మొత్తం మార్చాలని. మరి డిగ్రీ కాలేజీ వాళ్ళకి సంబంధించి 5 ఎకరాల తరం ప్రభుత్వం పక్కనే గ్రౌండ్ పక్కన ఇచ్చింది. వీళ్ళకి కూడా.